హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. కృష్ణ సిటీకి వచ్చిన తర్వాత ఒకసారి దారిలో మురళి కనిపిస్తాడు. మురళి కృష్ణ క్లాస్మేట్స్. మురళికి ఫ్రెండ్స్ సర్కిల్ బాగానే ఉంది. అందరూ తాగుడు నేస్తాలే. అతనికి పరపతి చాలా ఉంది. అతని ద్వారా కృష్ణకి ఒక కంపెనీలో ఉద్యోగం వస్తుంది. ఎంతో ఆనందంగా ఆ ఉద్యోగంలో జాయిన్ అయిన కృష్ణ చేరిన ఆరు నెలల వ్యవధిలోనే ఆ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేసి బయటికి వచ్చేశాడు. ఆ కంపెనీ తయారు చేసిన కల్తీ మందులను మంచి మందులుగా అంగీకరించి బ్రాండ్ చేసి మార్కెట్లోకి పంపాలి. అతను ఇంటికి వచ్చి ఉద్యోగం పోయిందని, ఇందుమూలంగా పోయిందని చెప్పగానే రాధ బాధపడలేదు. అతని భుజం మీద చెయ్యి వేస్తూ, చాలా మంచి పని చేశారండి, మిమ్మల్ని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. అలాంటి కల్తీ మందులు అమ్మడం అంటే అందరినీ హత్య చేసినంత మహాపాపమేగా అంది. అతను క్షణంసేపు రాధ వైపు చూశాడు. ఆ తరువాత వెంటనే రాధ గుండెల్లో ముఖం దాచుకున్నాడు. రాధ, నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియడం లేదు. దొరక్క దొరక్క దొరికిన ఉద్యోగం ఇలా వదిలేశానని నువ్వేం కోపగించుకుంటావానని భయపడుతూ వచ్చాను. ఇప్పుడు నాకు చాలా ధైర్యంగా ఉంది రాధ. రాధ, నిన్ను బాధ పెట్టే పని నేనెప్పుడూ ఏదీ చేయకూడదు అనిపిస్తుంది. అతను ఆర్తిగా అంటుంటే రాధ కళ్ళు చెమర్చాయి. మీ మనసు నాకు తెలీదా? తెలుసునని నాకు ధైర్యం, నా నమ్మకం. ఈ నమ్మకం, ఈ ధైర్యమే నాకు శక్తినిస్తాయి రాధ అన్నాడు. రాధాకృష్ణ భోజనాలు చేస్తున్నారు. అన్నంలోకి పాయసం ఉంది. ఇవాళ ఎందుకు చేశావు రాధా? ఏం మనిషి అండి, ఈరోజు మీ పుట్టినరోజు కదా, మర్చిపోయారా? ప్రొద్దుటేగా మీ పుట్టినరోజు నాడు కొత్త ఉద్యోగంలో చేరుతున్నారు అని చెప్పాను. అవును కదూ అన్నట్టు రాధా, కిరాణా దుకాణం వాడు మొన్ననే కదా డబ్బు చెల్లించలేదని పెద్ద పెద్ద కేకలు వేశాడు. మళ్ళీ ఈరోజు ఎలా ఇవన్నీ ఇచ్చాడు? రాధ మాట్లాడలేదు. అతను తర్కించలేదు. పరధ్యాసగా అన్నం తింటున్నాడు. ఇంతలో వీధి తలుపులు బడబడా బాదిన చప్పుడైంది. రాధ వెళ్ళి తలుపు తీసింది. ఏమిటి గణపతి అంది. అమ్మా, డాక్టర్ గారున్నారా? ఉన్నారు. ఎందుకు? ఒక్కసారి నాతో త్వరగా రమ్మనమ్మా. మా అమ్మాయి గారికి ఫిట్టు వచ్చింది, తల బాదుకుంటున్నారు, మేము తట్టుకోలేకపోతున్నాం అన్నాడు. చేయి కడుక్కుంటున్న కృష్ణ ఈ మాటలు విని అప్పటికే అక్కడికి వచ్చాడు.
రాధ అతన్ని భర్తకి చూపిస్తూ, ఇతను గణపతి అండి, డ్రైవరు, చాలా మంచివాడు. అతని భార్య మన ఇంటి వాళ్ళ ఇంట్లో వంట చేస్తుంది అంది. బాబు, ఒక్కసారి నాతో అర్జెంటుగా రండి. మా అయ్యగారు ఊళ్ళో లేరు. అమ్మాయి గారికి ఫిట్ వచ్చింది. డాక్టర్ గారికి ఫోన్ చేస్తే ఇంట్లో లేరన్నారు. ఏమిటి సుస్థి? ఫిట్స్ వస్తాయండి, తల బాదుకుంటుంది. ఆ క్షణంలో అడ్డుకోకపోతే చచ్చిపోతుందేమో అనిపిస్తుంది. త్వరగా రండి బాబు. కృష్ణ కిట్ తీసుకుని వెంటనే బయలుదేరాడు. అతను పైజమా లాల్చీలో ఉన్నాడు. బట్టలు కూడా మార్చుకోలేదు. అతను కారులో కూర్చున్నాడు. కారు రివ్వున దూసుకుపోయింది. పది నిమిషాల్లో ఒక బంగాళా ముందు ఆగింది. ఆ ఇంటి ముందు పెద్ద తోట ఉంది. కారు ఆగగానే గూర్ఖా వచ్చి తలుపు తీశాడు. రండి బాబు. గణపతి కిట్టు తీసుకున్నాడు. కృష్ణ ఆ ఇంటి లోపలికి అడుగు పెట్టాడు. అతి విశాలమైన పెద్ద హాలు అది. ఆ హాలులో నిలబడిన కృష్ణ మతిపోయిన వాడిలా చూశాడు. ఈ ప్రపంచంలో ఉన్న అందం, ఐశ్వర్యం అంతా ఆ ఇంట్లోనే ఉన్నట్టుగా ఉంది. ఖరీదైన సోఫాలు, మెత్తటి తివాచీలు, మెరిసే షాడిలియర్స్, వెలకట్టలేని ఛాయాచిత్రాలున్నాయి. అన్నిటికంటే హాలు మధ్యగా ఉన్న పెద్ద నటరాజ విగ్రహం ఉంది. దాని పాదాల దగ్గర పూలు పెట్టబడి ఉన్నాయి. మెట్ల మీద నుంచి ఇరవై సంవత్సరాల అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది. గణపతి, డాక్టర్ వచ్చారా? వచ్చారు గౌరీ. రండి డాక్టర్ గారు. గణపతి ఆదుర్దాగా మెట్లెక్కాడు. కృష్ణ అతని వెంటే వెళ్ళాడు. పైనుంచి ఆక్రందనలు, అరుపులు వినిపిస్తున్నాయి. కృష్ణ పై అంతస్తులోకి వచ్చి రంగు పరదాలు వెనక్కి నెట్టి గణపతి దారి చూపిస్తుండగా ఆ గదిలోకి వచ్చాడు. అక్కడ హంసతూలికా తల్పం లాంటి మంచం మీద ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి రెండు చేతులతో మంచాన్ని గట్టిగా పట్టుకొని తలని ఆ మంచానికేసి బాదుకుంటోంది. నేను భరించలేను. God kill me. ఆ అమ్మాయి నుదుటి మీద నుంచి రక్తం ధారలు కడుతోంది. కృష్ణ గబాల్న దగ్గరకు వచ్చాడు. నో నో ప్లీజ్ అనునయంగా అన్నాడు. కానీ హిస్టీరికా ఉద్రిక్తతతో ఉన్న ఆ అమ్మాయి అతని మాటలు వినే స్థితిలో లేదు. తల ఇంకా బాదుకుంటోంది. అతను చప్పున రెండు చేతులు లాగి పట్టుకున్నాడు. మంచం అంచున కూర్చుని ఆ అమ్మాయి తల కదలకుండా గుండెలకి ఆనించుకుని నొక్కి పట్టుకున్నాడు. అతను తలని మంచానికేసి కొట్టుకోనీయలేదనే కసితో అతని చెయ్యి మీద గట్టిగా కొరికింది. అతను బాధ అనిపించినా బిగపట్టుకుని సహిస్తూ శాంతంగా ఉండిపోయాడు. ఆ అమ్మాయి పళ్ళు కొద్దిసేపటికి అతని చేతిని వదిలాయి. మెల్లగా యుద్ధం చేసి అలసిపోయిన దానిలా వెనక్కి అచేతనంగా వాలిపోయింది.
అతను ఆమె భుజాలు పట్టుకుని వెనక్కి వాల్చి సరిగ్గా పడుకోబెట్టాడు. ఆ అమ్మాయి ముఖం నిండా చెమటలు కారుతున్నాయి. ఆ చెమటకి బొట్టు చెరిగిపోయింది. ఆ కళ్ళలోని నిస్సత్తువ, భయం, భ్రాంతి లాంటి అపనమ్మకం కనిపిస్తున్నాయి. కృష్ణకి ఆ క్షణంలో అప్సరసలా ఉన్న ఆ యువతికి శాపం పొందిన దేవతలా కనిపించింది. ఆ అమ్మాయి పడిన నరకయాతనకి డాక్టరుగా అతని మనసు ద్రవించింది. ఆ అమ్మాయిని దిండు మీద పడుకోబెట్టి దయగా చూస్తూ how are you అన్నాడు. ఇంతలో వెనుక నుంచి అడుగుల చప్పుడు వినపడింది. కృష్ణ తిరిగి చూసే లోపలే అమ్మా సిరి అంటూ పంచే లాల్చీ ధరించిన ఒక ఆయన ఆతురతగా మంచం దగ్గరికి వచ్చాడు. సిరి తల్లి, ఆయన కంఠం కంపిస్తోంది. ఆయనని చూడగానే ఆ యువతి కళ్ళల్లోకి తెచ్చిపెట్టుకున్న ధైర్యం, ఉత్సాహం వచ్చాయి. డాడీ ఎలా వచ్చారు? ఫోన్లో రేపు వస్తానని అన్నారుగా అందిలేస్తూ. మొదట అలాగే అనుకున్నాను, కానీ మాధవరావు కారులో బయలుదేరుతున్నాడంటే వచ్చేసానమ్మా. ఎలా ఉన్నావు తల్లి? ఆయన మంచం మీద కూర్చుని కూతురుని పొదివి పట్టుకొని నుదుటి మీద అలుముకున్న చెమటను తుడుస్తూ అన్నాడు. బాగానే ఉన్నాను డాడీ, కళ్ళు కొంచెం తిరిగాయి అంతే. ఈ గౌరీ వాళ్ళకి పని పాట లేదు, కాస్త ఉంటే గంపంత చేస్తారు. నాకేం కాలేదు డాడీ, మీరు అలా కంగారుగా చూడకండి. మీరు బట్టలు మార్చుకోండి, మీకు నేను భోజనం వడ్డిస్తాను. తనకేమీ కానట్టు లేవబోయి శరీరం తూలగా కూర్చుండిపోయింది. ఆయన కూతురిని పట్టుకున్నాడు. నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, నాకిప్పుడు ఆకలి లేదు బ్రతిమాలుతున్నట్టుగా అన్నాడు. గౌరీ, అలా దీపపు సమ్మలా చూస్తూ నిలబడ్డావేం? డాడీ స్నానానికి నీళ్లు సిద్ధం చెయ్యి కసిరినట్టుగా అంది. అలాగే అమ్మాయి గారు. గౌరి పరిగెత్తింది. నువ్వు పడుకోమ్మా, ఆయన చిన్నపిల్లని బుజ్జగించినట్టు బ్రతిమాలాడు. కృష్ణ తండ్రి కూతుళ్ళ బంధాన్ని చూస్తున్నాడు. ఆ క్షణంలోనే ఆ ఇద్దరు ఒకరికొకరు ఎంత ప్రాణమో అతను ఇట్టే గ్రహించాడు. కళ్యాణి పడుకుంది. కొద్దిసేపట్లో నిద్రలోకి జారుకుంది. కళ్యాణికి రగ్గు కప్పి వెనక్కి తిరిగి ఆయన అక్కడ నిలబడిన కృష్ణని చూసి చకితుడైనట్లు ఆగాడు. మీరు? సందేహంగా ఆగాడు. అయ్యగారు, వీరు డాక్టర్ గారు. అమ్మాయి గారికి ఫిట్స్ వస్తేను భయమేసి గణపతి వెళ్ళి తీసుకువచ్చాడు అంది గౌరి. అలాగా, మీ పేరు? Gopalakrishna. Glad to meet you. ఆయన కరచాలనం కోసం చేయి చాచారు. అప్పటికే కర్చీఫ్తో కుడి చేతి మీద వత్తి పట్టుకున్న కృష్ణ ఎడం చేయి చాచాడు. కృష్ణ కుడి చేతి మీద వత్తి పట్టిన జేబురుమాలు తడిసి ఎర్రగా అయ్యింది. అదేమిటి, చేతికేమైంది?
రాజారాం గారు ఆశ్చర్యంగా చూస్తూ అడిగారు. ఏం లేదు అన్నాడు కృష్ణ. అయ్యయ్యో, ఎంత రక్తమో! అమ్మాయి గారు తల మంచానికేసి బాదుకుంటుంటే పట్టుకొని డాక్టర్ గారు గట్టిగా ఆపేశారని ఆయన చేయి కొరికారు అంది గౌరీ. అరెరే, ఏది? రాజారాం గారు కృష్ణ చేయి అందుకొని కర్చీఫ్ తొలగించి చూశారు. పళ్ళఘాట్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. బాగా గాయం అయింది అన్నారాయన నొచ్చుకున్నట్టు. ఏం పర్వాలేదండి అన్నాడతను. కట్టుకడితే నయం కదా. ఆయన కృష్ణని యువతల గదిలోకి తీసుకువచ్చారు. గౌరీ నీళ్లు తెచ్చింది. కృష్ణ చేతి మీద ఆయన గాయం నీళ్లతో తుడిచేశాడు. రాజారాం కృష్ణ చేతికి కట్టుకడుతూ చెప్పారు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.